TopTeluguNews కి స్వాగతం. ఘనంగా అంబేద్కర్ జయంతి. పట్టణంలోని అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా డోన్ పట్టణంలో గల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి క్రిస్టియన్ జేఏసీ వారి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. సందర్భంగా ఈ కార్యక్రమంలో అంబేద్కర్ని ఉద్దేశించి జేసుదాసు మాట్లాడుతూ అంబేద్కర్ దేశానికి చేసిన సేవలను, బడుగు బలహీన వర్గాల సాధనకు కృషి చేసిన విధానాన్ని కొనియాడుతూ జేసుదాస్ రత్నాల్ బాబు ప్రసంగించారు. జేఏసీ ప్రెసిడెంట్ ఆదాం మాట్లాడుతూ అంబేద్కర్ కుల వివక్షతకు వ్యతిరేకంగా ఉన్నారు. భారతదేశం నుండి విదేశీ సంస్థల నుండి ఎకనామిక్స్ డాక్టరేట్ పొందిన మొదటి వ్యక్తి అని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ప్రవీణ్ కుమార్, ప్రశాంత్ రాజ్, సుధాకర్, వినోద్ కుమార్, రాజు, శేఖర్, శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
సమాజ నిర్మాత
బిఆర్ అంబేద్కర్.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్,
జోహార్ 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 అంబేద్కర్.
అంబేద్కర్ ఆశయాలను
సాధిస్తాం, సాధిస్తాం.
అంబేద్కర్ ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం.
పడాల్సిన బాధ్యత కూడా మన పైన ఉందని, ఏమి బాధ్యతగా ఉందని తెలియజేస్తూ ప్రతి ఇంట్లో.